నా పేరు పద్మావతి, మా ఆయన పేరు యోసేపు.
ఉమ్,
డెబ్బై ఏళ్ళు వేసినామని చెప్పినారు వీళ్ళు.
ఉమ్,
చెప్పింటే మేము వాళ్ళ కాడికి పోయినాం, కరెంట్ వాళ్ళ కాడికి ఆళ్లగడ్డ పోయినాం, నా కొడుకు తీసుకుపోయినాడు.
ఉమ్,
మళ్ళీ సచివాలయం కాడికి పోయి తీసేసినాక లెక్కిచ్చాం పో అన్నారు.
ఉమ్,
ఆ లెక్క రాలే, ఈ కాగితం రాలే, ఏది రాలే.
ఉమ్,
పోయి ఇచ్చినాము, వాళ్ళు ఇయ్యలే. నాకేం యా కొడుకు వచ్చినాడమ్మా నేను చెప్పిన సచివాలయం సార్ కాడికి పోతే.
ఉమ్,
ఇంకా లేడు, నా కొడుకు లేడు, హైదరాబాద్ నీకున్నాడు. ఇంకా ఆయన ఇయ్యలే, మేము ఆడికి పోలే. ఈ కరెంట్ ఆఫీస్ ఆయన కాడికి ఆయనకి పోయినాం. పోతే ఆయన ఊరు పలకలే మాకు.
ఉమ్.
వారం వల్ల తిరిగినాం.
అక్క నలభై ఐదు ఏం లేదు, ఈ సంవత్సరమే రాలేదా? లా ఫస్ట్ నుంచి రాలేదు?
నీరుటి నుంచి రాలే, రెండేళ్ల నుంచి రాలే నాకు.
ఫస్ట్ వచ్చిందా
ఆ ఫస్ట్ ఒక సంవత్సరం వచ్చింది, ఎందుకు అబద్ధం ఆడాలా? ఇంకా దీని గుండా రాలే నాకు.
గత
కరెంటు బిల్లు రూపంలో?
ఆ ఊహా రాలే.
గత రెండేళ్ల నుంచి రావడం లేదు. సరే సరే.
ఆ
ఎంతమంది నీకు పిల్లలు?
నలుగురు అన్నా శేఖర్ అన్న, నీకు తెలుసు కదా, నలుగురు కొడుకులే.
నలుగురు నలుగురు నలుగురు
వాళ్ళ
ఇంకా ఏ ఊరికి ఏముంది, అందరూ పని చేసుకుని తినాలి, లేకుంటే ఒక పది నిమిషాలు ఉద్యోగం కూడా వాళ్ళు చదివించి కట్టం చేసి చదివించుకునేవాడిని. ఆ ఆ కంపెనీలో పోయి బతుకుతున్నాము,
ఇంకేమన్నా ఇంకేమన్నా?
ఉమ్?
ఏం చేయాలా?
ఉమ్. అంటే ఎప్పటి నుంచి బిల్లు పెండింగ్ ఉందా ఏమన్నా? ఈ నెలకే వచ్చింది అంత?
ఎప్పుడు నుంచే ఉంది ఆయన మాకు తెలుసు. ఈ నుంచి అప్పుడు కరెంట్ వాళ్ళకు ఈడున్నారు సార్ ఆఫీసులు, కరెంట్ వాళ్ళు సార్లు.
కరెంటు ఎన్నాళ్ళు తీసేసారు మీకు?
అప్పటి నుంచి మీకు ఏసీ వాళ్ళకు లేదమ్మా, అప్లికేషన్లు పెట్టుకుంటే పెట్టుకున్నాం. ఇంక అప్పటి నుంచి ఆయన బాలుడా, ఆయన ఉన్నాడు చూడు, ఆయన ఉన్నప్పటి నుంచి తీసేసినామన్నారు.
ఉమ్.
ఇంక అప్పటి నుంచి ఉంది ఇది.
అంటే వర్షాకాలంలో మీకు ఎన్నాళ్ళు కనెక్షన్ లేకుండా కరెంటు లేకుండా ఉన్నారు మీరు?
నెల రోజులు అన్న, నెల రోజులు లేదు కరెంటు. శేఖరన్న కాడికి కూడా రెండు మాట పోతే లేడు శేఖరన్న, చెప్దామని శేఖరన్న కాడికి. ఆ పిల్లని ప్రెసిడెంట్ కాడికి, ఆ పిల్లని కాడికి పోతే ఏమన్నాడు, వదినా వేసుకోపోరు ఏమన్నారు అన్నాడు. ఇంకప్పుడు వచ్చి వాళ్ళని పిలుచుకొని వేయించుకుంటే, నువ్వు ఎవరైనా పిలుచుకుంటే కేసు పెడతామన్నారు వాళ్ళు వచ్చి కరెంట్ వాళ్ళు మా మీద.
ప్రైవేట్ వాళ్ళు అయితే.
ఇంకా కేసు పెడతాను. ఈడు మా పిల్లోడు కూడా ఆళ్లగడ్డ పోయినాడు.
సర్లే.
పోయిన.